ఈరోజు మా ఐఎన్టీయూసీ భవన్లో ఏదైతే మహిళా సదస్సు నిర్వహిస్తున్నామో చాలా చారిత్రాత్మకమైన రోజు. మహిళలు ఈరోజు కండక్ట్ టీజీఎస్ఆర్టీసీలో మహిళలు ఈరోజు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా దారుణమైన సమస్యలు. ఏది ఏమైనా మా కాంగ్రెస్ పార్టీ ఈ మహాలక్ష్మి పథకాన్ని జయప్రదంగా నిర్వహించాలని మా కోరడం జరిగింది. మా ఆర్టీసీ కార్మికులు పెద్ద అహోరాత్రులు కష్టపడి ఈ మహాలక్ష్మి పథకాన్ని జయప్రదంగా నడుపుతున్నారు. కానీ విషయం ఏంటంటే బాధాకరమైన విషయము, ఈ మహాలక్ష్మి పథకం నిర్వహించడంలో చిన్న చిన్న తప్పులకు ఉద్యోగం నుంచి తీసేస్తున్నారు మా మహిళా conductor. చాలా దారుణమైన విషయము. ఈ విషయం మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. ఎండి గారు హామీ ఇచ్చారు, మహాలక్ష్మి మీద ఏదైనా కేసు అవుతే కేసు లేకుండా చేస్తానన్నారు. ఈ రోజు వరకు దిక్కు లేదు. ఏంటంటే కోట్ల కోట్ల రూపాయలు అర్జించి తీసుకురావాలా, బస్సులు డొక్కు బస్సులైనా ఎండైనా వానైనా ఏదైనా పబ్లిక్ని ఎక్కించుకోండి, డబ్బులు తేండి, డబ్బులు ఇవ్వండి, మేము మీకు ఏ సౌలభ్యాలు ఇయ్యము, ఇంట్లో కూడా వచ్చినా లీవ్ ఇయ్యము, జ్వరం వచ్చినా లీవ్ ఇయ్యము, రాత్రిపూట 1 గంట డ్యూటీ అయినా రాత్రి మహిళా conductor దాని పని చేయాల్సిందే. అలా కాదా 6 గంటల వరకు పనిచేసి మానేయాలి కదా, రాత్రి 1 గంట వరకు పని చేయిస్తుండా లేదు అది కాదే. మళ్ళీ దాని మీద డిపో మేనేజర్లు, సిఐలు, మళ్ళీ డీబీఎంలు, ఆర్ఎంలు ఏ విధంగా స్పందించడం లేదు. అందువల్ల దానికి నిరసనగా చాలా మహిళా కండక్టర్లు మాట్లాడడం జరిగింది. రాబోయే రోజుల్లో మళ్ళీ ఐఎన్టీయూసీ మన ఎస్డబ్ల్యూ యూనియన్ కూర్చొని ఒక పోరాట కార్యక్రమాన్ని చేయాలని అనుకుంటున్నాం. ఈ విషయము ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం, మా చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్దాం. ఆయన కూడా జోక్యం చేసుకొని చేస్తామన్నారు, కానీ ఇంతవరకు ఏమీ కాలేదు. ఏది ఏమైనా చాలా నిరుత్సాహంగా ఉన్నాం. ఆ వెల్ఫేర్ కమిటీని పెట్టారు ఎందుకు, కేసీఆర్ కమిటీలు ఎందుకు ఉన్నాయి? ఇంకా మా ఐఎన్టీయూసీ ఏదైతే యూనియన్ ఉందో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని ఎన్నుకొని వెల్ఫేర్ కమిటీగా పెట్టుకోవాలి కదా. మళ్ళీ వాళ్ళని పెట్టకుండా ఆ వెల్ఫేర్ కమిటీలు గత ప్రభుత్వం పెట్టిన వాళ్ళతో వాళ్ళకే విని వాళ్ళతోనే హరాస్మెంట్ చేపిస్తున్నారు. ఇది అన్యాయం అండి. అందువల్ల తక్షణం మరి అది మానుకోండి అని కూడా మనం నోటీస్ ఇచ్చాం మేనేజ్మెంట్. ఎండి గారు సరే టైం ఇస్తాము, మా ఐఎన్టీయూసీ నుంచి ఎన్నుకోండి, వెల్ఫేర్ కమిటీ పెట్టండి, మేమే నడుపుతాం, డిపోలో అర్నింగ్స్ ఎట్లా పెరగాలో మేము సజెస్ట్ చేస్తాం. కానీ మీరు అనవసరంగా ఏకపక్ష నిర్ణయాలతో ఆర్టీసీ నాశనం చేస్తున్నారు. ఈ రోజు వరకు మీ పద్ధతులు మాకేం నచ్చలే. కొన్ని నష్టాలు వస్తున్నాయి ఆర్టీసీలో. 6,000 లక్షల నష్టాలు ఎందుకు వస్తున్నాయి? అర్నింగ్స్ ఏం చేస్తున్నారు? 21 కోట్ల రూపాయలు రోజుకు వస్తే 14 కోట్లే, కానీ 6-7 లక్షలు 7 కోట్ల రూపాయలు మహాలక్ష్మిలో రావాలా, నెలకు 300 కోట్లు ఇవ్వాలా. మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వట్లేదని అనడం, ఆ బాండ్ డబ్బులు ఇంతవరకు డ్రైవర్లకి ఇచ్చి మాకు ఇవ్వలే. ఎన్నిసార్లు చెవిలో చెప్పినా అది చూసి విని విననట్టే. మా సీఎం గారు అంటారు నేను ఎండీకి ఇచ్చేస్తున్నా అంటారు, ఎండి అంటారు సీఎం దగ్గర ఉందంట, సీఎం అంటాడు ఎండీకి ఇచ్చిన అంటారు. ఇద్దరి మధ్యలో ఆయన ఫైనాన్స్ మినిస్టర్ గారు నాకేం లేదని నాకేం రాలేదంటారు. ఈ విధంగా తాత్సారం చేస్తున్నారు. అందువల్ల ఇది అతి త్వరలో ఐఎన్టీయూసీ ఎస్డబ్ల్యూ యూనియన్ బలోపేతం చేస్తాం. అవసరమైతే.
గత ప్రభుత్వంలో అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆర్టీసీ చాలా నష్టపోయింది. కార్మికులుగా మేము చాలా ఇబ్బందులు పడ్డాము. ఆ ఇబ్బందుల్లోంచి తేరుకోవడానికే మేము కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించుకున్నాం. ఇష్టంగా మా అందరి ఇష్టంగా గెలిపించుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు న్యాయం జరుగుతుందని అనుకున్నాము. కానీ ఇన్ని రోజులైనా కూడా మా సమస్యలు తీరలేదు. ఇంకా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే ఉన్నామా అన్న డౌట్ కూడా వస్తుంది. వెల్ఫేర్ కమిటీలు అలాగే ఉన్నాయి. మేము డిపోలో ఏదన్నా మాట్లాడాలనుకున్నా కూడా మేము నోరెత్తలేని పరిస్థితి. నేను కొంచెం సేవా కార్యక్రమాలు చేస్తాను కాబట్టి నేను డిఎంతో కానీ సిఐతో కానీ నేను కొన్ని మాట్లాడగలుగుతున్నాను. కానీ ఒక్కొక్కసారి డౌట్ వస్తుంది, ఏ హక్కుతో మేము వెళ్ళి మాట్లాడగలుగుతాం డిఎం తోటి? నువ్వెందుకు వచ్చావమ్మా అంటే నేను నా మొహం ఎక్కడ పెట్టుకోవాలన్న ఇది కూడా భయం కూడా అనిపిస్తుంది. కానీ కొంచెం ముందుకెళ్తాను. ధైర్యంగా ముందుకెళ్ళడానికి అడిగేయడానికి మేము ఉన్నాము, కానీ మా వెనక యూనియన్ లేదు. ఎడారిలో ఒయాసిస్ లాగా మాకు ఎస్డబ్ల్యూ ఐఎన్టీయూసీ నుంచి మహమూద్ సార్ గారు మాకు పరిచయం కావడం, మేము ఎస్డబ్ల్యూలో చేరడం ఇవన్నీ జరిగింది. డిపోలలో వచ్చి రీప్రజెంటేషన్ ఎస్డబ్ల్యూ తరఫున ఐఎన్టీయూసీ తరఫున రీప్రజెంటేషన్ ఇస్తే ఇంకా బాగుంటుంది.
మీ ప్రధాన సమస్యలు చెప్పండి.
రేవంత్ రెడ్డి గారికి తెలియజేసేది ఒకటే, కాంగ్రెస్ గవర్నమెంట్ని మేము ఇష్టంగా గెలిపించుకున్నాం సార్, కానీ జీరో టికెట్ అంటే మీరు ఉచిత ప్రయాణం అని అన్నారు. మా వాళ్ళేమో జీరో టికెట్ పెట్టారు. జీరో టికెట్ వల్ల మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వాళ్ళు టికెట్ పోగొట్టుకున్నా కూడా మాకే ఇబ్బంది అవుతుంది. ఈ జీరో టికెట్ కలెక్టెడ్ కేసుల వల్ల సస్పెన్షన్స్, రిమూవల్స్ అవుతున్నాయి. ఇది చాలా ఇబ్బంది. ఎప్పుడూ లేనంతగా ఒక్కొక్క రీజన్లో అసలు ప్రతిరోజు ఒక కలెక్టెడ్ కేసు ఇదవుతుంది. అంటే దీనివల్ల ఏమంటే మాకు ఉద్యోగ భద్రత, ముఖ్యంగా ఉద్యోగ భద్రత లేనందువల్ల ఈజీగా సస్పెండ్ చేస్తున్నారు, రిమూవల్ చేస్తున్నారు. ఇన్నేళ్ల నుంచి చేస్తున్నాము, 25 ఏళ్ల సర్వీసు, మాకు ఉద్యోగ భద్రత లేదు. లేడీస్గా మేము ఇంకెన్నాళ్ళు మేము స్టాండింగ్లో డ్యూటీ చేస్తాం. సిటీలో చాలా ఇబ్బంది అవుతుంది మాకు, హెవీ ట్రాఫిక్లో డ్యూటీ చేస్తున్నాము. మీ ఈ పథకాన్ని సక్సెస్ చేసినందుకు మమ్మల్ని కొంచెం పట్టించుకోండి. రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే మా లేడీస్గా మా సమస్య, లేడీస్ అనే కాదు జెంట్స్ కూడా conductors ఉన్నారు, వాళ్ళు కూడా సస్పెండ్ అవుతున్నారు, రిమూవల్ అవుతున్నారు. లేడీస్గా మాకు ప్రత్యేక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మేము స్టాండింగ్లో 50 ఇయర్స్ తర్వాత స్టాండింగ్లో మేము డ్యూటీ చేయలేకపోతున్నాము. మాకు ప్రమోషన్స్ కానీ ఓడీలో కానీ డ్యూటీలు కల్పించాల్సిందిగా ప్రభుత్వం ద్వారా మన ఎండీకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి చేయాలని కోరుకుంటున్నాము.
మామూలుగా ఎన్ని అవర్స్ మీరు, ఎన్ని అవర్స్
ఇంకొకటి బాండ్ అమౌంట్ మేము సిటీలో 8-9 అవర్స్ చేస్తున్నామండి. డిస్ట్రిక్ట్లో మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. మార్నింగ్ టు నైట్ డ్యూటీ చేస్తున్నారు, మళ్ళీ నెక్స్ట్ డే డ్యూటీకి వెళ్తున్నారు. వాళ్ళకి అసలు రెస్టే లేదు. సిటీలో కొంచెం పర్వాలేదు, మాకు ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉండదు కాబట్టి కొంచెం పర్వాలేదు. సిటీలో ఏంటంటే స్టాండింగ్ మొత్తం కంటిన్యూస్ డ్యూటీ ఎక్కిన కాడ నుంచి దిగేదాకా స్టాండింగే. హెవీ రష్గా బస్సెస్ వెళ్తున్నాయి. అందులో ఎవరు టికెట్ పోగొట్టుకుంటారు, ఎవరిది ఉంటుంది అనేది మాకు డౌటే. మాకు ఫస్ట్ ఉద్యోగ భద్రత కావాలి. ఇంకొకటి బాండ్ అమౌంట్ డ్రైవర్స్కి ఇచ్చారు, కండక్టర్స్కి ఇవ్వలేదు. Bond amount academic year start అయింది. ఇన్నేళ్ల నుంచి 10 ఏళ్ల నుంచి మేము పీఆర్సీ కోసం వెయిట్ చేస్తాము. ఆ పీఆర్సీ పెరిగినా కూడా మాకు కొంచెమే పెరిగింది, మాకు పెద్ద తేడా ఏం కనిపించలేదు. ఈ బాండ్ అమౌంట్ మాత్రం వీలైనంత తొందరగా రిలీజ్ చేయాలి. ఇంకొకటి మీరు ఎండీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. లేడీస్కి కంపల్సరీ నెలకి 3 లీవులు కంపల్సరీ ఇవ్వాలి. మాకు ముందు నుంచి ఉన్నదే ఇది. మేము ఎన్నేళ్ళైనా దీని గురించి కొట్లాడడమే అవుతుంది. ఇది మాత్రం పర్మనెంట్గా మాకు లేడీస్కి కంపల్సరీ 3 లీవ్స్ కంపల్సరీ గ్రాంట్ చేయాలి. మేము ఎలాగో ఇంటిమేషన్ ఇస్తాం, 2 days before intimation ఇస్తాం. అయినా కూడా మాకు లీవ్ గ్రాంట్ చేయడం లేదు. ఆఫ్లైన్లో డ్యూటీ చేయమని ఇబ్బంది పెడుతున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది. సిక్కులు ఉంటే లీవ్ ఇవ్వమని అలా కొంచెం కాంట్రవర్సీగా చేస్తున్నారు. సిక్ అవుతున్నాం మేము, డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మోకాళ్ళు అరిగిపోయినాయి, చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ప్రమోషన్స్ వీలైన తొందరగా ఇవ్వాలి, వీలైనంత తొందరగా బాండ్ అమౌంట్ వీలైనంత తొందరగా రిలీజ్ చేయాలి. ఇంకా టైం లేదు. డ్రైవర్స్కి ఇచ్చి కూడా నియర్లీ 3 months అవుతుంది. మేము ఇంకా వెయిట్ చేయలేము సార్. మేము ఫైనాన్షియల్లీ చాలా బ్యాక్వర్డ్ ఉన్నాము. మాకు కంపల్సరీ బాండ్ అమౌంట్ రిలీజ్ చేయాలి.
ఇట్లా గత గత 10 సంవత్సరాలుగా పడ్డ కష్టాలన్నీ పడుతూనే వచ్చాము.
ఆగండి.
ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కొంచెం మాకు రిలీఫ్ అనే చెప్పుకోవాలి. ఈ బాండ్ డబ్బులు మాత్రం, బాండ్ డబ్బుల కోసం ఒక పోరాటమే చేస్తున్నాము. యూనియన్ రావాలని కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే యూనియన్ లేకపోతే మేము రకరకాల ఇబ్బందులు పడుతున్నాము. హరాస్మెంట్ ఎక్కువైపోయింది. బాండ్ డబ్బులు డ్రైవర్స్కి ఇచ్చి కండక్టర్స్కి ఇవ్వకపోవడం అనేది చాలా అమానుషం అండి. మేము కూడా ఫీజులు కట్టుకునేది ఉంటుంది, పిల్లల్ని జాయిన్ చేసుకోవడం, మాకు కూడా ఎన్నో బాధలు ఉంటాయి కాబట్టి బాండ్ పైసలు వెంటనే రిలీజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
యూనియన్
మహాలక్ష్మి టికెట్ పెట్టినందుకు ఆర్టీసీ మహాలక్ష్మి దేవుళ్ళగా మేము చాలా సంతోషపడ్డాము. ఆ స్కీమ్ని డెవలప్ చేయడానికి కూడా మేము పోరాడాము, 100% డెవలప్ చేసాము కూడా స్కీమ్ని. కానీ ఆ మహాలక్ష్మి టికెటే మాకు శాపంగా మారింది. ఆర్టీసీ మహాలక్ష్మి దేవుళ్ళందరికీ కూడా ఏదైనా హెవీ రష్ ఉన్నప్పుడు ఒక టికెట్ పోయి ఒక టికెట్ ఇవ్వడం, అట్లా పొరపాటు జరిగినప్పుడు సస్పెండ్ రిమూవ్ చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. సంసారాలు నడుపుకోలేని పరిస్థితి రిమూవ్ చేసినందుకు కూడా ఎండీ గారిని కూడా అడగడం జరిగింది. మేము ఇట్లా మహాలక్ష్మి టికెట్ మీద మాకు కొంచెం వెసులుబాటు ఇవ్వండి సార్, మేము పొరపాటు కావాలని అయితే చేయము, పొరపాటు జరిగినందుకు మమ్మల్ని సస్పెండ్ చేయకుండా రిమూవ్ చేయకుండా మాకు జాబ్ ఇవ్వండి చిన్న పనిష్మెంట్ తోటి అని కూడా ఎండీ గారిని అడగడం జరిగింది. సార్ ఇస్తామని కూడా చెప్పారు, కానీ ఇంతవరకు అమలు కాలేదు. చాలా ఫ్యామిలీస్ రోడ్డును పడుతున్నాయి ఈ మహాలక్ష్మి టికెట్తో కేసులు అయినందువలన. అది చాలా బాధాకరమైన విషయము. ఐఎన్టీయూసీ యూనియన్ వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఇలా సభ ఏర్పాటు చేసుకొని మా కష్టసుఖాలు చెప్పుకునేందుకు మాకు ఎస్డబ్ల్యూ యూనియన్ చాలా తోడ్పడుతుంది. ఆ యూనియన్ మాకు రావాలని మేము కోరుకుంటున్నాము. మేము చేసే వర్క్ 8 గంటలు అండి మాకు వర్కింగ్ అవర్స్. ఆ 8 గంటలు కూడా ఆడుతూ పాడుతూ సంతోషంగా డ్యూటీ చేసుకోవాలని మేము ఆశిస్తున్నాము. మేమందరం కూడా అప్పటి వాళ్ళం 50-45 ఇయర్స్లో ఉన్నాము. ఓడి కావాలని మేము కోరుకుంటున్నాం. మాకు ప్రమోషన్స్ ఏమీ లేవు. మోకాళ్ళ నొప్పులతో కూడా చేయలేని పరిస్థితిలో మేము డ్యూటీ చేస్తున్నాము. అది కూడా మేము ఆర్టీసీ కూడా మాకు విలీనం అవుతుందేమో గవర్నమెంట్లో అని చెప్పి మేము చాలా సంతోషపడ్డాము. ఇంతకుముందు రేవంత్ రెడ్డి అన్న ఒకసారి మా మియాపూర్ 2 డిపోకి వచ్చారనమాట. అప్పుడు కూడా అడిగాము మేము, ఆర్టీసీని విలీనం చేయండి సార్ అంటే, నేను సీఎం కాగానే తప్పకుండా మీ ఆర్టీసీ వాళ్ళ సమస్యలు అన్నీ కూడా తీరుస్తానని మాకు మాట ఇచ్చారు మియాపూర్ 2 డిపోలో రేవంత్ అన్న. అలాగే మమ్మల్ని త్వరగా విలీనం చేసి ఆర్టీసీని, ఈ వెల్ఫేర్ కమిటీని కూడా రద్దు చేసి మాకు ఆర్టీసీలో సుఖ సంతోషాలతో 8 అవర్స్ డ్యూటీ చేసేలాగా, మహాలక్ష్మి టికెట్ ఏదైనా కేసు అయినా కూడా దాన్ని వెసులుబాటు కల్పించి మళ్ళీ మాకు డ్యూటీ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈ సభ కూడా మేము అందుకే ఏర్పాటు చేశాము. మాకు సయ్యద్ మహమూద్ గారు మాకు 73 సంవత్సరాల వయసులో ఆయన నడవలేని పరిస్థితిలో మాకు చేయూతనిచ్చి మాకు లిఫ్ట్ ఇప్పించడం కూడా జరుగుతుంది. మా కోసం ఆయన 24 అవర్స్ పోరాడుతూ ఉన్నారు. మా మహిళల గురించి కానీ ఆర్టీసీ గురించి కానీ యూనియన్ రావాలని కూడా వస్తుందని కూడా సార్ మాకు మాట ఇచ్చినారు. మేము ఆ యూనియన్ వస్తుందని ఆశతో, మా ఆర్టీసీ విలీనం అవుతుందని ఆశతో మేము ఎదురు చూస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా.
ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన మొదలైన తర్వాత ఏదైతే అసెంబ్లీ ఎన్నికలకు ముందు మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏర్పాటు చేసిన ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తాం, మరి ఆర్టీసీలో వర్క్ లోడ్ అవుతున్న డ్రైవర్లకి, కండక్టర్లకి, మహిళలకి అందరికి కూడా ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగంలో ఏదైతే ఫీల్ అవుతారో అలాంటి యొక్క పరిస్థితులు కల్పిస్తామని చెప్పారో దాని మీద ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తుందని, దానిలో భాగంగానే గత 2017 నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు వీళ్ళ మీద చేసిన దమనకాండను మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 270 కోట్ల రూపాయల బాండ్ల యొక్క డబ్బులను రిలీజ్ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. అదేవిధంగా 21% ఫిట్మెంట్ కూడా ఇవ్వటం అనేది యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీ కార్మికుల పట్ల ఉన్న ప్రేమకు నిదర్శనం. అదేవిధంగా మేనిఫెస్టోలో ప్రకటించిన మన ప్రభుత్వంలో విలీనం విషయం, అదేవిధంగా ఇటీవలనే బస్సుల కొనుగోలు కూడా నిన్ననే మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు కానీ మరి రవాణా ట్రాన్స్పోర్టు కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. 1000 బస్సులు కొనుగోలు చేయటం, అదేవిధంగా 3700 పోస్టులను కూడా ఆర్టీసీలో భర్తీ చేసే నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మహిళా సోదరీమణులు కండక్టర్లు ఏదైతే వారు స్థానికంగా డిపోలలో కానీ ప్రయాణ సమయాల్లో కానీ ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి మా యూనియన్ నాయకులు ఈ యొక్క Staff and workers union INTUC అనుబంధ నాయకుల ద్వారా ప్రభుత్వం దృష్టికి మరోసారి తీసుకుపోయి అన్ని విషయాలను చర్చించి త్వరలో పరిష్కారం అయ్యే విధంగా మేము ఐఎన్టీయూసీ డాక్టర్ సంజీవ్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేస్తామని మీ అందరి ముందు తెలియజేస్తున్నాం. Thank you.
Mic సైలెంట్.
ఈనాటి తెలంగాణ స్టేట్ మహిళా కార్మిక కండక్టర్ల సమావేశానికి హాజరైన మీడియా మిత్రులకు, మళ్ళీ కార్మికులకు, కార్మిక నాయకురాలకు, సోదరుమలకు అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ,
అందరు నమస్కారం. మీడియా డిస్టర్బెన్స్ అయిద్దని నేను మళ్ళీ.
పర్వాలేదు.
ఈనాటి తెలంగాణ స్టేట్ ఆర్టీసీ conductor మహిళా కండక్టర్ల సమావేశానికి మీ మీడియా మిత్రులను అందరినీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా ఇవాళ మేమందరం కూడా ఈ సమావేశం ద్వారా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరడం ఏంటంటే, అతి త్వరగా మా కార్మికుల సమస్యలను పరిష్కరించండి, మా పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయండి, మా బాండ్ పేపర్లు డబ్బులు ఏదైతే రావాలో వాటిని అతి త్వరగా మాకు రిలీజ్ అయ్యేటట్టు మీరు ఫైనాన్స్ మినిస్టర్కి ఆర్డర్ చేయండి. అదేవిధంగా ప్రభుత్వంలో విలీనం చేస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినట్టు అతి త్వరగా మా కార్పొరేషన్ని గవర్నమెంట్లో విలీనం చేయాలా. విలీనం చేసి